ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం కాకినాడ సంజయ్ నగర్లో గల లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆవరణలో నిర్వహించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక ప్రక్రియ టీఎన్టీయూసీ నాయకులు గదుల సాయిబాబా ఆధ్వర్యంలో నిర్వహించారు. అసోసియేషన్ జిల్లా గౌరవ అధ్యక్షులుగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, గౌరవ సలహాదారులుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, చిర్ల అమ్మిరెడ్డి, నల్లా రాంబాబు, ద్వారంపూడి నాగేంద్ర సత్యనారాయణ రెడ్డి ఎన్నిక కాగా, జిల్లా అధ్యక్షుడిగా దాసరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా గొలుగూరి ధర్మారెడ్డి, కాయల రమేష్, కార్యదర్శిగా బొక్క వెంకటేశ్వరరావు, కోశాధికారిగా విక్రమ్ దుర్గా శ్రీనివాసరావు తదితర కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు దాసరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న ముప్పై ఒక్క అసోసియేషన్లకు గాను ఇరవై రెండు అసోసియేషన్ల ప్రతినిధులందరితో కలిసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు. తమ అసోసియేషన్లలో అనాదిగా వస్తున్న ఆనవాయితీ ప్రకారం కాకినాడ అధ్యక్షుడే జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరుగుతుందని, అదే పద్ధతిలో నేడు కూడా ఎన్నిక జరిగిందన్నారు. లారీ ఓనర్లంతా ఐక్యతగా ఉండి తమ ప్రధాన సమస్యలైన లోడింగ్, సీలు, గ్రీన్ ట్యాక్స్ తదితర సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారమయ్యేలా కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా లారీ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా ఏమొచ్చినా సరే ఇక్కడ కాకినాడ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారే జిల్లా అధ్యక్షులుగా ఉమ్మడిగా అన్ని అసోసియేషన్లు కూడా కలిపి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని అసోసియేషన్ల వారు అందరూ అన్ని ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మెంబర్లు అందరూ వచ్చి ఆయన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషదాయకం. ఈ యొక్క
కాకినాడ యూనియన్ ఒక చరిత్ర గల యూనియన్. ఈ చరిత్ర గల యూనియన్లో ఇది ఇది ఒక తల్లి, తండ్రి, తండ్రిని ఇవన్నీ పిల్లలు. ఈ ముప్పై ఎనిమిది యూనియన్లకి కూడా ఇక్కడి నుంచి వెళ్ళి అడ్మిషను పెద్దలు కీర్తి చేసిన నేరేలు సత్యనారాయణ గారు కానీ, అమ్మిరెడ్డి గారు ఏమనని, అమలాపురం అయినా కానీ, అలాగే యానం పెద్ద మన దివాణం గారు అని ఉన్నారు, కాలం చేశారు. వీళ్ళందరూ కూడా దీన్ని చాలా పరిశుభ్రంగా చేసి చేస్తూ నడిపిస్తూ వచ్చారు. అలాగే దీన్ని ఎవరైతే ఎగ్జిక్యూటివ్ బాడీలో ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారులు ఉంటేనే జిల్లా అసోసియేషన్లో ఉండాలి అని ఎప్పటి నుంచో సాంప్రదాయం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు అని మా మా సోదరులు ఎవరిని మేము మా కుటుంబ సభ్యులు వాళ్ళనే ఎవరిని విమర్శించకూడదు. కానీ వాళ్ళు తెలుసో తెలియకో వ్యతిరేకించారు. వాళ్ళు వాళ్ళు ఏ బాడీలోనే లేరు. పిఠాపురంలో పెట్టడం వల్ల మన నిన్న కూడా మా సోదరులకి వెళ్ళి చెప్పాం. చెప్తే ఆయన మినిట్స్ బుక్ పంపించేస్తానన్నారు. పంపించే సోదరు అని చెప్పొచ్చాం నిన్న కూడా. అలాగే ఇంకో యూనియన్కి వెళ్ళి అలాగే అలా కూడా చెప్పాం. అలాగే మా సోదరులు సామర్లకోట వెళ్ళాం. మాకు కౌరంపించారు అన్నారు, మాకేం కౌరంపించలేదని మేము అందరం కూడా చెప్తూ జరిగింది. అలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళు ఏమైనా ఉంటే మేము వచ్చి అందరినీ కలుపుకోనాకే పోతున్నాం. వాళ్ళు వస్తే మమ్మల్ని ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఐక్యతగా వెళ్ళాలని మేము చూసాం. వాళ్ళకి వాళ్ళే నాలుగైదు యూనియన్లు తెలియక కొంతమంది ఏలేశ్వరం వాళ్ళు అందరూ కూడా వెళ్ళారు. అక్కడ కాకినాడ యూనియన్, అమలాపురం అన్ని యూనియన్లు ఉంటేనే ఐక్యతగా చేసుకుందామని చెప్తూ జరిగింది. అలాగే మేము పండగ ముందు పంతొమ్మిదో తారీఖుని మండపేటలో పదిహేడు యూనియన్లో తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖుని మండ మండపేటలో యూనియన్ పెట్టాం.
తొమ్మిది తొమ్మిదో తారీఖున తొమ్మిదో అంతే అంతే అంతే
మేము అందరం కూడా కలిసాం. పదిహేడు మీటింగ్ పెట్టాం. మీటింగ్లో కాకినాడలో మీటింగ్ చేసుకుంటామని చెప్తూ జరిగింది.
పండగ వెళ్ళిన తర్వాత.
జనలబాడి పండగ వెళ్ళాక పండగ ముందు ఎందుకని కొన్ని అందరు కూడా ఎవరో డ్యూటీలకి వెళ్ళిపోతారని పండగ వెళ్ళిన తర్వాత ఏదో ఒక నాలుగైదు యూనియన్లు ఎవరికి తెలియకుండా అది ఇప్పుడు చేసింది మాత్రం అది కరెక్ట్ కాదు, ఒక జిల్లా అసోసియేషన్ సాంప్రదాయం కాదు, అది వాళ్ళ వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాను.